ఇక ఈ మూడు పెడతలేడా? 3, 4 రోజులు వరుసగా. అదే మంగళవారం నాడు కూడా ఆమెకు పెడతా. నాకు మంచిగా అనిపించాలి, మంచిగా ఆ చిన్నలాగా దారి తేవాలి, ఎటు తిరిగి పెద్దలాగా మంచిగా ఉండాలి. ఆ బాల చిన్న బాల మంచిగా చదువులో మంచిగా రావాలి. ఆమెకు అన్ని కళలు వస్తాయి, పిచ్చి పిచ్చి కళలు. ఆమెను మంచిగా ఉంచుకోవాలి.
దుర్గమ్మ వల్లనే దాని కళ. ఇంట్లో ఆరోగ్యం మంచిగా దుర్గమ్మ ఏడాది అయితే అది దుర్గమ్మ మరి ఎవరైనా ఇంటికి వచ్చిపోయిలా అని ఇంట్లో చేసేది ఆమెకి నిమ్మలం లేదు.
ఇంట్లో ఇక పండుగప్పుడు గంతమంది వచ్చి నేను చూసినా.
గట్ల శాంతి లేకుండా లేబట్టిరు. అప్పుడు అప్పటికాంచెల్లి ఇంట్లో చికాకు మొదలైంది. ఆరోగ్యం మంచిగా ఉంటుంది. కళలు కూడా గుబులు గుబులు భయాలు, ఇంటి చుట్టూ కూడా మంచిగా లేదు. ఇంటి వాతావరణం స్థావరం కూడా మంచిగా లేదు. మరి ఎందుకో ఇల్లు మంచిదే బిడ్డ, కానీ
మరి ఆ ఇల్లు మంచిదేనా? మరి నేను ఎక్కడైనా కిరాయికి ఉన్నానా మరి?
ఉండు, నీ వాళ్ళకి దూరం ఉండి ఉంటానంటే ఉండరు, అది వద్దంటాను.
మరి ఇంటనే గట్ల చేస్తానప్పుడు నేను ఎక్కడ కిరాయికుంటా 4 రోజులు ఉంటే తెలుస్తుంది కదా నా సంగతి. మరి ఇంకా దూరం ఉన్నాడు ఇంకా పగ ఉంచుకుంటారా?
దీపాలు పెట్టావా మరి దూరం ఉంటే? నీ దేవుళ్ళు పంచుకున్నావా మరి?
పంచుకోను, దీపం పెట్టిపోతా.
దీపాలు ఎవరు పెడతారా బిడ్డ? పెట్టిపోతే పెట్టిపో, అట్లయితే ఏం కాదు. నువ్వు దీపాలు పెట్టు, వేరే కాడ ఉండు.
దీపం పెట్టి మళ్ళీ పోయి మళ్ళీ మళ్ళా మళ్ళీ రావాలి,
మరి
మళ్ళీ వచ్చి మళ్ళీ పోతావంటే చేసుకున్నంటే చేసుకో.
మళ్ళీ పోవాలి, కడుక్కోవాలి.
మరి ఇట్లుంటే ఏం కాదా మరి?
దీపాలు పెడతాను, దీపాలు పెడితే నాకు అప్పటికే శాంతి. నాకు దీపం పెట్టాలి, నాకు సరిపోతుంది, నేను అప్పుడే శాంతి అవుతా. నా దీపాలు పెట్టకుండా ఉంటా మాత్రం
మరి ఆ ఇంట్లో ఉంటే గట్లనే అవుతానా? మరి ఎక్కడైనా కిరాకుండా నాకు 6 నెలల కాంచి మనశ్శాంతి ఉంటలేదు ఇంట్లో, అసలు పోవాలనిపిస్తుంది ఇంట్లోకి.
దుర్గమ్మ వల్లనే అట్లా అవుతుంది బిడ్డ.
దుర్గమ్మ వల్ల మరి శాంతించాలి దుర్గమ్మ అయినా శాంతించి సంతోషం.
ఇప్పుడు అందాక కోడిపిల్లం పోయినా
మొన్న కోసినావా?
మొన్న అంటే ఇక మొన్న కోసిన, అది ఆకాశ పండుగ అప్పుడు కోసిన.
ఓలే అప్పుడు కోసినావు. మన శుక్రవారం రోజు, దసరా రోజు పోయి
ఇప్పుడు పోయి మళ్ళీ దసరా పిల్ల పోయి రాదు. దసరా కోసు.
దసరా నాడు పోస్తా,
కొయ్యి
ఇప్పుడు వీళ్ళకి కూడా శాంతిగా ఉంచు తండ్రి. మరి
దసరా నాడు పోస్తా. ఇప్పుడు అందాక కళ్ళు తెచ్చి ఆరబోస్తా, మంచిగా మొక్కుతా.
మొక్కు.
వాళ్ళిద్దరికి శాంతిగా ఉంచి కలిసిమెలిసి ఉండి మంచిగా ఉండేటట్టు చెయ్యి యాక్సైనా తండ్రి. నీ బాంచను వాళ్ళు మంచిగా ఉంచు వాళ్ళను.